అందరికీ నమస్కారం. ఈరోజు గోల్కొండ కోటలో ఉన్నాను. ఇక్కడ ప్రదేశాలన్నీ మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఎక్కడ వెళ్తున్నామంటే ఈ గోల్కొండ కోటలోని ఆయుధాలను భద్రపరిచే భవనంకి వెళ్తున్నాను. ఇక్కడ మీకు ఆయుధాలు పెట్టే భవనాన్ని చూపిస్తాను. అక్కడ ఉన్న ఆయుధాలను కూడా చూపిస్తాను, చూడండి. ఇదే ఆయుధాలను నిల్వ ఉంచే భవనం. ఇక్కడ మనకు వాళ్ళు రాసి కూడా ఒకటి పెట్టారు, ఈ భవనంలో ఏముంటుంది అనేది. ఇగో చూడండి, ఇక్కడ ఆయుధాలు నిల్వ ఉంచే భవనం చూడండి. పాతకాలం నాటి రాజుల కాలం నాటి ఆయుధాలను ఇక్కడ ఉంచారు చూడండి. వాళ్ళు యుద్ధానికి వాడే వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ భవనంలో అన్ని యుద్ధానికి వాడే ఆయుధాలన్నీ ఇందులోనే ఉంచుతారు వాళ్ళు. చూడండి, రకరకాల ఆయుధాలు ఇక్కడ ఉన్నాయి. యుద్ధ సమయంలో వాడే రకరకాల వస్తువులు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ నిర్మాణం చూడండి ఎలా ఉన్నదో. రాళ్ళను చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. ఆ రోజులలో ఇంత బ్రహ్మాండమైన కట్టడాలను చూడండి ఒకసారి. ఇవన్నీ రూమ్లే, ఆ ఆయుధాలను నిల్వ ఉంచే భవనంలోని రూమ్లు ఇవన్నీ. మనకు ఆ భవనం ముందే మనకి ఇక్కడ ఉంటుంది, అది దేని గురించి ఉన్నది అనేది, ఆ భవనంలో ఏమేమి ఉంటాయి అనేది చూడండి. ఆ భవనం మొత్తం దూరం నుంచి వ్యూ ఎలా ఉందో. ఇక్కడ నుండి మెయిన్ గేటు, ఇక్కడ నుండి మనం కోట పైకి వెళ్ళే దారి ఇది.
మర్చిపోతే మొత్తం మర్చిపోతావు ఎందుకు? ఏదైనా ముచ్చట పట్టించుకుంటే
కోట పైకి వెళ్ళే దారి ఇది. ఇట్లనే మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళొచ్చు.
తెలియదు మరి చెప్పాలి.
స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్క ప్రదేశాన్ని మీకు చూపిస్తాను కోట మొత్తం.
పెట్టిస్తుంది
ఓ అక్కడ కనపడుతుందిగా, అక్కడ పైన లాస్ట్ వరకు వెళ్ళాలి మనం. ఇవన్నీ ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఆ పై వరకు వెళ్ళాలి, చివరి వరకు మనం.
చూడండి, ఈ కట్టడాలను అసలు ఆ రోజులలో ఎంత బాగా కట్టారో, ఇంత హెవీ రాళ్లను పైకి ఎలా లేపారో. ఇగో ఇక్కడ ఇది మనం మెయిన్ గేట్ లోపలికి వచ్చినాక కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఉంటుంది. అప్పట్లో ఇక్కడ సైనికులు ఉండేవాళ్ళంతా. ఇక్కడ మొత్తం సైనికులే ఉండేవాళ్ళంట. ఇగో ఈ ప్రదేశం అంతా సైనికులు ఉండే ప్రదేశం ఇది. ఇక్కడే సైనికులు విశ్రాంతి తీసుకునే వాళ్ళంట, ఇక్కడే వాళ్ళు ఉండేవాళ్ళంట. ఇగో ఈ ప్రదేశం అంతా సైనికులు ఉండేది. చూడండి, ఈ ప్రదేశం అంతా సైనికులు ఉండే ప్రదేశం. ఇక్కడ నుండి ఇగో ఈ మెట్ల మార్గం ద్వారా పైకి కోటలోకి వెళ్ళొచ్చు. ఈ సైనికులు ఉండే ప్రదేశం పక్కనే మెట్ల మార్గం ఉంటుంది. అక్కడ నుండి కోట పైకి వెళ్ళడానికి ఇదే దారి. ఇక్కడ ఈ సైనికులు ఉండే ప్రదేశం పక్కకే ఆ రోజులలో ఇక్కడ వ్యాపారాలు జరిగేది. ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది ఒకటి, వజ్రాల వ్యాపారం చేసేది ఇక్కడ. ఈ సైనికులు ఉండే ప్రదేశం పక్కనే ఒక తోటలాగా ఉంటుంది, అక్కడ వజ్రాల వ్యాపారం చేసేవాళ్ళు. చూడండి, అక్కడ లాస్ట్ వరకు వెళ్ళాలి మనం. ఇంకా ఇదంతా ఇట్లా చాలా దూరం వెళ్ళాలి. ఇంకా మొత్తం మెట్ల మార్గం ద్వారానే ఉంటుంది పై వరకు. ఇగో ఇక్కడ ఉన్నారు చూడండి, అందరు వెళ్తున్నారు. ఈ మార్గం గుండా వెళ్ళాలి మనం. ఈ మెట్ల మార్గం ద్వారా పై వరకు వెళ్ళాలి.
ఇంట్లోనే ఉన్నాడు ఆయన.
ఇట్లనే పైకి ఇంకొక కొద్దిసేపు అయితే పైకి వెళ్ళిపోతాం. ఈ మెట్ల మార్గం ద్వారా ఇంకో కొద్దిసేపు నడుచుకుంటూ వెళ్తే అక్కడ కనిపిస్తుంది పైన, అక్కడే రాజుండే కోట. స్కిప్ చేయకండి వీడియోను, మీకు పైన వరకు వీడియో మొత్తం చూపిస్తాను నేను. ఇంకా పూర్తి వీడియో కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. అక్కడ చూడండి, గుట్ట కోట పై నుంచి కింద ప్రదేశాలు ఎలా ఉన్నాయో. ఇగో ఇక్కడ ఇంకొక మెయిన్.